అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం రూడకోట వారపు సంతలో ఆర్సీటీవీ బృందం సందర్శించడం జరిగింది. అయితే చాలా చోట్ల కూడా ఈ యొక్క తూనికల్లో చాలా తేడాలు ఉన్నాయి. ప్రజలకు వ్యాపారస్తులు ఏ విధంగా మభ్యపెట్టి ఆ, అమ్ముతున్నారు చూడండి, ఇక్కడ మనం చ- చూస్తా ఉన్నాం. సో అదేవిధంగా చేపల మార్కెట్లో చూసినట్లయితే సుమారుగా మూడు వందల గ్రాములు అధికంగా ఆ, వేసినప్పటికీ కూడా ఇంకా ఎక్కువగానే మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా ఈ యొక్క ప్రజల దగ్గర వ్యాపారస్తులు ఆ, మోసాలు చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క మూడు కాటాల్ని కూడా సీజ్ చేసి ఆ, పంచాయతీ ఆఫీస్కి ఆ, అప్పజెప్పడం జరిగింది.
ఎన్ని గ్రాములు చూపి
అది రెండు వేస్తే, రెండు వేసినా కూడా
అదే మరి డాలు అంతా అదే రెండు వందలు. సరిగ్గా లేపు.
ఇలా చిన్నగా లేపాలి, అది దండే ముసి.
అదిగో ఎలా ఎలాగున్నా అదిగో.
మూడు వందల గ్రాములు.
అదిగో.